ఇది ఓడిపోతుందని తెలుసు, కూటమి వస్తుందని తెలుసు నాకు. venu swamy ఎలా రియాక్ట్ అవుతాడని చూసావా? మరి బ్రహ్మాండంగా మరి సారీ చెప్పేశాడు. వదిలేద్దామా మరి?
కొంపల్లో ఆడవాళ్ళ తాలిబొట్లు కూడా ఎత్తుకొని మార్వాడి కొట్టుకాడ పెట్టి బెట్టింగ్లు వేసినారయ్యా. వీడమ్మ మొగుడు తెచ్చిచ్చాడా? ఇప్పుడు వాళ్ళకు రిలీజ్ చేస్తారు అది గోల్డ్. ఎవడమ్మా మొగుడిచ్చాడో? వీడు గుడ్డి నా కొడుకు, వీడు కళ్ళు కనపడవు, వీడికి ఏం కనపడవు, వీడు మనిషిని సక్కంగా చూసి మాట్లాడలేడు, వీడు మళ్ళా జాతకం చెప్పేది. సరే వివేకం సార్ని ఎవరు చంపినారో ఆ జాతకం చెప్పమని, వివేక సార్ని ఎవడు చంపిందో వాడు ఎవడో చెప్పమని చెప్పి వీడికి నిఖరంగా జాతకం తెలిస్తే వీడు మొగోడైతే
వదిలేద్దాం వదిలేయకూడదా, అందుకు నాకు డౌట్గా ఉంది. నేను ఇంకెప్పుడు చెప్పను.
వదిలే సమస్య లేదు. వీడిని ఆరా మస్తాను కండి.
ఆరా మస్తానని డౌట్ వచ్చింది.
వీడు మస్తాన, ఇప్పుడు ఆరా మస్తాన్ కాదు, మస్తాన్ ఆరా.
ఆహా,
మస్తాన్ అన్నారని ఆరా తెచ్చారు. Phone switch off, Result వచ్చాను నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అన్నాడు.
okay.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, మనిషి అన్నాడో తెలియలా.
అందరూ పోరా మస్తాన్ అంటున్నారు, ఆవారా మస్తాన్ అంటున్నారు.
మేమేందంటే మస్తాన్ ఆరా,
ఆహా, మస్తాన్ ఆరా ఆరా.
ఆరా తెచ్చినాం.
ఆహా.
మస్తాను ఆరా అంటే ఈడు ఆడినాడని ఆరా తెచ్చినాం. అది
మరి కొత్త గవర్నమెంట్ కూటమి మీకు ఏమైనా పదవి వస్తుంది అంటారు? ఏమైనా పదవి మీరు మారిపోవడానికి అవకాశం ఉందా?
ఎవరికి?
పార్టీ మీకు, మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా,
నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఉండా. అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేసి జగనన్న ఎట్టా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు.
రాజీనామా చేసి.
నేను జగనన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు. మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఆలోచన చేస్తున్నాను. చూద్దాం ఏమవుతుందో.
ఇందాక అహంకారం అన్నావు. అహంకారం అంటే బీఆర్ఎస్, ఇక్కడ కేసీఆర్ కూడా అహంకారానికి ఉంది. మరి అప్పుడన్నా తెలుసుకోవాలి కదా మీ జగన్మోహన్ రెడ్డి.
మాకు తెలియదు, ఆ పక్క రాష్ట్రం గురించి నాకు అవసరం లేదు. మన రాష్ట్రం నాయకిపోయింది, మంది మనం చూసుకుంటే సరిపోతుంది, పక్కన వాళ్ళు చూడాల్సిన పని లేదు.
ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం వచ్చింది, 11 మంది గెలిచారు, దాంట్లో మెజార్టీ పీపుల్ కూటమిలో జాయిన్ అయితే మొత్తం విలీనం చేసేచ్చంట.
ఏంది నువ్వు భలే ఓడివి, ఆడుదాం ఆంధ్రాకు మాకు జట్టు దొరికింది, క్రికెట్ టీం దొరికిందని మేము ఆలోచన చేస్తామంటే, అవునయ్యా మేము చెప్పేది ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టినాము.
ఇది నిజం. అదే ఆడుదాం ఆంధ్ర
మాకు ఆడుదాం ఆంధ్ర అనే దానికి మాకు టీం దొరికింది, 11 మంది క్రికెట్ టీము. మేమేదో మేము పెట్టుకుందామని చూచాను, నువ్వేదో మమ్మల్ని మింగబెట్టేదానికి వచ్చినట్టుడా వేడికి.
అలా అందరూ అనుకుంటున్నారు. ఆరుగురు వెళ్ళిపోతే చాలు, ఇంక ఏముండదు, విలీనం చేసినట్టు అయిపోతుంది, మొత్తం రద్దు అయిపోద్దని.
లేదు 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 అట్లా.
అక్కడ రఘురామకృష్ణరాజు ఏమన్నాడంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా,
అయ్యా నేను రాత్రి కూడా రఘురామకృష్ణరాజుతో డిబేట్లో కూర్చున్నా, ఆయన అదే అన్నాడు.
మీకు ప్రతిపక్షం కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు, నేను పంపించా దగ్గర నుండి ఎట్నా ఒకటి చేసి
రాడు. ఈయన ఏమంటాడంటే రఘురామరాజు గారు ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేసి మనవాళ్ళు మనవరాళ్ళతో చక్కగా హాయిగా ఉండు, వద్దు నీకు శాశ్వత జీవితం కారపం అంటున్నాడు.
శాసన జీవితం గడుపు అన్నాడు.
మరి సలహా ఇవ్వచ్చు కదా సీమరాజు.
చూద్దాం చూద్దాం, రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ ఉన్నదే, పోయి కలిసి చెప్తా.
సీమరాజు గారు మరి జోగి రమేష్ అని ఒకడు ఉన్నాడు అంటాడు.
ఈడిది యాక్చువల్లీ పెడన 2019లో పెడన నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో పెట్టినాడు అడుగు. Chandrababu నాయుడు ఇంటి మీదకి దొమ్మికి పోయినాడు 10 మందిని 20 మందిని గోళాలు వేసుకొని.
అవును అవును అవును.
అప్పుడు అన్న చిక్కటి చిరునవ్వుతో ఒక చిరునవ్వు నవ్వి అన్న వికసించిపోయి అన్న ఆనందాలు పొంగిపోయి ఆనందం అంతా అప్పుడు జోగి రమేష్ అన్నకు మంచి పదవిని కేటాయించినారు.
పేరు నాన్న ఒకడు ఉన్నాడు, పేరు నాని.
ఏమైంది, వాడు రియల్స్ చేసుకునే నా కొడుకు కొడుకు టికెట్ ఇస్తారేమయ్యా. ఈడి భార్య ఒకడు మార్వాడోడితో లేచిపోయింది.
పేరు నాని.
పేరు నాని ముందు పెళ్ళాము మార్వాడోడిని దొడుకొని పోయింది. ఈడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు. ఈడు సచ్చోడు ఒకడు పుట్టాడు.
ఓకే, పేరుని కిట్టు.
చెక్కినట్టుంటుంది మొహం కూడా ఒకటిది. సరే ఎట్టయితే అటు కానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో కడుపులో పట్టుకొని పేరు నాని తెలివినోడు, ఈడు ఎట్టా పక్క ఎత్తిపోతుంది, ఎత్తిపోతల పథకమేనిది, పిల్లోడికి ఇచ్చినామంటే నా కొడుకు కదా వాడు పిల్లోడు అందుకని చెప్పి ఓట్లు లేదని ఎట్ట తిప్పుదామని చెప్పి కన్నా కొడుకుని కూడా బలి చేసిన నా కొడుకు ఈడు.
ఓకే. ఓడిపోతాను తెలుసు. అమ్మో. ఓకే, పేరు నాని.
వాడు పాపం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ ఉంటాడు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు మావాడు.
ఓకే.
వీడికి దమాకుంటే కదా ముందు, వీడి వయసు ఎంత, వీడి సామర్థ్యం ఏంది, వీడు దీన్ని జయించుకొని రాగలుగుతాడా అని చెప్పి అడగాలి కదా.
అవును అవును.
లే, నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు. ఆ దుర్గాప్రసాద్ మా పార్టీలో ఎట్టుంటుందంటే శాసనసభ్యులు కానీ, శాసనసభ్యులే ఎక్కువ మోస్ట్ ఎక్కువగా ఎట్టుంటుందంటే శాసనసభ్యులు ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలాలా,
ఎర్రచందనం.
పీడీ యాక్ట్లు ఉండాలా, హత్యాయత్నం కేసులు ఉండాలా, బైండ్ ఓవర్లు ఉండాలా, రౌడీ షీట్లు ఉండాలా, మైనింగ్ మాఫియా చేయాలా, ఎర్ర ఇది శాండ్ మాఫియా చేయాలా, గంజాయి, డ్రగ్స్, ప్రభుత్వ స్థలాలు, మఠం భూములు అని ఉంటాయి తెలుసా,
ఓ. ఓకే. ఓకే. ఆహా, మఠం భూములు. అవును అవును.
మఠం భూములు కబ్జాలు పెట్టాలా, చెరువులు కబ్జా చేయాలా.
అబ్బా.
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే మంచి రేట్లు ఉన్నాయో వాటిని 2 కోట్లు ఉన్నటువంటి ఎకరా 20 లక్షలకే కొనాలా.
ఓకే.
ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర 2 కోట్ల ఎకరం, నువ్వు ఫోన్ చేసి కనుక్కున్నా ఇట్నే ఉండాలి.
రెండు. ఓకే, కనుక్కోండి. 2-3 కోట్లు ఉంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరం వచ్చి 2 కోట్లు, ఒక్కొక్క ఎకరం 20 లక్షలకు కొన్నాం మేము.
జగన్మోహన్ రెడ్డి తాలూకా పులివెందుల నుంచి వచ్చినాము, 20 లక్షలు ఇస్తారా లేకంటే గోడ కట్టేయమంటారా?
ఇస్తావా ఇవ్వ చేస్తారా?
గోడ కడితే ఏది రాదు.
ఓకే.
సంతకం పెట్టి డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టినామంటే 20 లక్షలు లెక్క వస్తుంది. Choice is yours. 461 ఎకరా 20 లక్షలు 20 లక్షలు చొప్పున కొనేసాం.
20 లక్షలు చొప్పున కొనేశారు. అది
ఈ విధంగా ఉంటుంది మా యొక్క పరిపాలన. ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకే మేము శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చాము. ఇప్పుడు చిత్తూరు జిల్లా తీసుకున్నారంటే, చిత్తూరులో, సారీ చిత్తూరు జిల్లా కాదు చిత్తూరే, చిత్తూరు తీసుకున్నారంటే ఆడ విజయానంద రెడ్డి ఎవడు వాడు పేరు, వాడు స్మగ్లరు.
అవును అవును. ఓకే.
తెలుగుదేశం పార్టీ హయాంలో పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గుతూ ఉన్నాడు. అన్న అధికారంలోకి వస్తానే 28 రోజులకు వాడిని బయటికి తెచ్చి, నువ్వు గ్రౌండ్ లెవెల్లో తిరగరా, నీకు 2024లో ఎమ్మెల్యే టికెట్ నీకు ఇచ్చాను అని చెప్పి ఓడికాడరు ఉంటారు.
ఓకే.
టింగిటింగ్లు తీసుకొని, టింగిటింగ్లు తీసుకొని ఉండిలో వేసుకొని వాడిని తిప్పి చేశాడు.
ఓకే.
ఏమైందా? ఓడిపోయాడు. ఆడ గెలుస్తావు? ఏది ఏమైనట్టుకి దుర్గా గారు, మేము బటన్ నొక్కినాము, అన్నీ జరిగినాయి.
1,70,000 కోట్లు అండి. బటన్ నొక్కేశారు మీరు.
బటన్ నొక్కినాము. మరి ఈ బటన్ నొక్కడంలో పిల్లులు తిన్నాయా, కుక్కలు తిన్నాయా, పందులు తిన్నాయా, చీమలు తిన్నాయా, లేకంటే ఇంకెవరన్నా తిన్నారా అనేది మేము తెలుసుకునేదానికి కొద్దిగా టైం పడుతుంది. మేము ఆ పరిశీలన చేసే దాంట్లో ఉన్నాము. ఖచ్చితంగా ఇటు రాయలసీమలో ఎవడు ద్రోహం చేశాడు, కోస్తాంధ్రాలో ఎవరు చేశారు, ఉత్తరాంధ్రలో ఎవరు చేశారు అనేది మేము తప్పకుండా కనుక్కొని 2034కో 2039లోనూ మళ్ళా కూడా మా పార్టీ అధికారంలోకి వచ్చాదని అయితే మేము గట్టి దృఢ సంకల్పంతో ముందుకు పోతామని తెలియజేసుకుంటా ఉన్నా.
మరి pawan kalyan 20 years వరకు చూడకూడదు, రాజకీయాలకు రాకూడదు, నేను చూస్తున్నా అధపాతాళ తొక్తా అని అన్నారు ఆయన.
చూద్దాం అయ్యా, చూద్దాం. నేను చెప్తున్నాను, నేనేం చెప్తున్నాను, నేను ఇప్పుడు రేపు మొన్నాడు వచ్చామని చెప్పలా. 2034లో కానీ 2039లో కానీ,
అంటే 20 years లెక్కేసుకుంటున్నాను నేను.
2034గా 39 అట్లా ఆ టైంలో వస్తాము అని నేను గట్టిగా అయితే చెప్పగలను.
ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు, మరి ఏంటి కాలక్షేపం ఎలా, ఏం చేయాలి మరి?
మరి ఇన్ని కేసులు ఏమో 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 ఎట్టుంటుంది ఏమో చూద్దాం. రాబోయే రోజుల్లో మళ్ళా కలుద్దాం మనం, ఇబ్బంది ఏమున్నది, మళ్ళా కలుద్దాం, మళ్ళా మాట్లాడదాం. మా ఆయనకు ఏదన్నా డ్యామేజ్ జరిగితే నేను ఖచ్చితంగా సోషల్ మీడియాలోనే ఉంటా. నా ఈ పోరాటం ఆగదు 30 సంవత్సరాల వరకు.
ఆగదు.
అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం అయితే ఆగదని గట్టిగా చెప్తా ఉన్నాను
అంటే ఓడిపోయాడు కదా ఇంకా నువ్వు వదిలేస్తావు అనుకున్నాను నేను. మా వాళ్ళందరూ అంటున్నారు ఇంక పట్టించుకోడు, మరి సీమరాజు వదిలేస్తాడని.
నేను. నేను అటువంటి కాదు, నేను ఒక రూపాయి ఆశించకుండా అన్న కోసం పనిచేసేటువంటి వ్యక్తిని.
అన్న కోసం.
వివేకా సార్ అంటే అభిమానం నాకు. వివేకా సార్ అంటే అభిమానంతో నేను అన్న కోసం పనిచేస్తా ఉండా. ఏది ఏమైనప్పటికీ అన్నను అందరూ వదిలేసినా, మా వదిన వదిలేసినా కూడా నేనైతే వదలనని అయితే చెప్తా.
మరి రాజధాని గురించి ఒకసారి చెప్పాలి. రాజధాని ఏంటి మరి? 3 రాజధానులు అంటున్నారు. ఈ చక్రం బాబా వచ్చి
మూడు రాజధానులు కాదే ఆ స్వామి, పులివెందుల కూడా రాజధాని. మొన్న నిన్నగన మేము అధికారంలోకి వచ్చిందంటే పులివెందుల కూడా ఒక రాజధాని చేస్తుందాము. కొడుకులు చచ్చిందరు రాష్ట్రంలో ఉండే వాళ్ళంతా. ఎవడికాడు లేకుండా అదో పులివెందుల పోయి 10 సెంట్లు జాగా కొనుక్కుందాం, 10 గజాలు కొనుక్కుందాం, ఆడ రాజధాని కడతాడంట అని రియల్ ఎస్టేట్ చేసుకుందాం. ఇప్పుడు చేసిందంతా అదే కదా బొక్క.
అవును.
కర్నూలు చేసింది రియల్ ఎస్టేటే, వైజాగ్ చేసింది రియల్ ఎస్టేటే. అమరావతిలో రాజధాని రైతులు ఏ ఒక్క రూపాయి ఆశించకుండా Chandrababu నాయుడు గారి మీద నమ్మకము, Chandrababu నాయుడు మీద ఉండేటువంటి ఒక దీంతో ఆయనకి ఇచ్చినారు. పరిశ్రమలు తెచ్చాడు, రాజధాని కడతాడు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన వయసు అట్టా అయిపోయింది, మన పిల్లలు వాళ్ళ బిడ్డలు బాగుంటారులే, రాజధాని ప్రాంత వాసులందరూ కూడా ఏమీ ఆశించకుండా Chandrababu నాయుడు గారికి ఇచ్చినారు భూములు.
అవును. ఇచ్చారు.
మేము అడిగితే ఎవడేగిని ఒక సెంట్ ఇచ్చా నా కొడుకు లేడు.
<laughs>
ఎవడేగిని ఒక ఇటుకి పెడతారు అన్నా కూడా తాపో మా తావులో పెట్టొద్దు అంటారు.
అవును.
ఏం చేస్తాము, ఈ బాధలు ఎవడో చెప్తావు? మీరేమో మీ ఇష్ట ప్రకారం కూర్చొని అడుగుతారు. ఇవన్నీ చెప్తే మళ్ళా మీ వీక్షకులు కూడా ఒకరు హట్ అవుతారు.
మరి లోకేష్ రెడ్ బుక్ అని మర్చిపోతాడు ఆయన అన్న?
ఎవరా ఎగరేసి ఎగరేసి వేస్తారు.
లోకేష్ అంటే గెలిచేశాడు కదా, ఆనందంలో మర్చిపోయి పక్కన పడేస్తారేమో కార్యకర్తలు.
అట్టుండదు కానీ. బట్ ఏంటంటే మేము చేసిన అరాచకం అయితే చేయడని నాకు తెలుసు, నేను అనుకుంటున్నా. ఎందుకంటే మేము నడిపించిన రాజ్యాంగం రాజారెడ్డి రాజ్యాంగం 5 ఏళ్ళు. Chandrababu నాయుడు గారు అటు ఒప్పుకోరు, ఒప్పుకునే మనిషి కాదు.
ఓకే.
నేను కూడా చూస్తున్నా చిన్నప్పటి నుంచి. చట్టము, ఐపీసీలు ఉన్నాయి, న్యాయస్థానాలు, కోర్టులు, అదే జడ్జిలు, లాయర్లు ఉన్నారు, జ్యుడిషియల్ ఎంక్వైరీలు వేద్దాము, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నాము.
ఓకే.
అంటే ఎవరైతే మా అన్న కోసం అధికారులు, పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతి ఉత్సాహంగా ఎవరైతే పనిచేస్తుంటారో రాబోయే రోజుల్లో తప్పకుండా నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి వదిలేటువంటి వ్యక్తి కాదు. Chandrababu నాయుడు అయినా వదులుతాడేమో కానీ ఈ లోకేష్ అనే మనిషి వదిలేటువంటి వ్యక్తి కాదు.
ఆయన రాముడు, ఈయన దేవుడు, ఈయన ఏదో చెప్పాడు లోకేష్.
అవి మనకు అవన్నీ నేను వినలేదులే, అవన్నీ నాకు సంబంధం లేదు. కానీ బట్ ఏంటంటే రాబోయే రోజుల్లో మాత్రం ఎవడైతే అతి ఉత్సాహంగా సిఐడి అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, డీజీపీ అయితేనేమి, అదేవిధంగా ఎవడైనా ఎస్పీ అయినా, అడిషనల్ ఎస్పీ అయినా, డిఎస్పీ అయినా, ఎస్పీ అయినా అతి ఉత్సాహం చేసినటువంటి హోంగార్డు కూడా అయినా సరే వదిలే ప్రసక్తి ఉండదని ఆయన స్పష్టంగా చెప్పినాడు.
ఎవరైనా సరే అతి ఉత్సాహం చూపించిన వచ్చి చెప్పాడు.
ప్రజాప్రతినిధుల కోర్టులో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దానికైతే సిద్ధంగానే ఉండాల్సి వస్తుంది తప్పకుండా.
ఓకే. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రతిదానికి వచ్చేస్తుంటాడు. ఎలక్షన్ అయితే కనబడలేదు ఏంటి ఆయన సజ్జల రామ?
సజ్జల గాడు కనపడ్డు, సజ్జల కొడుకు కనపడ్డు. వాళ్ళకి కావాల్సిన కాడికి తీసుకున్నారు, అన్నను ఒంటరివాడిని చేశారు. నేను చెప్పేది అదేనయ్యా నీకు, ఎవరు ఒంటరివాడిని చేసినా నేనైతే నేను అన్నకు తోడుగా, చేదోడుగా, వాదోడుగా అన్నను ఎవరన్నా ఒక మాట అన్నా నేనైతే ఒప్పుకోనని మరొకసారి తెలియజేసుకుంటూ కలుద్దాం మళ్ళా ఒకసారి మనం.
మళ్ళీ కలుద్దామా?
ఓకే
Thank you Sivaraju, మళ్ళీ ఒకసారి కలుద్దాం.
ఓకే అండి, నమస్తే.
Thank you, thank you very much. నమస్కారం సమ్మ.